Congress ప్రభుత్వం వ్యవసాయంపై దృష్టి పెట్టకుండా వలసలపై దృష్టి పెట్టిందని ఎద్దేవా చేశారు మాజీ మంత్రి హరీష్ రావు. మోసపూరిత హామీలిచ్చిన కాంగ్రెస్ కు వచ్చే ఎన్నికలలో ప్రజలు తగిన గుణపాఠం చెప్పాలన్నారు. రేవంత్ సర్కార్ హామీలను వెంటనే అమలు చేయాలని, లేకుంటే ఆ పార్టీని చెడుగుడు ఆడుకుంటామన్నారు.
వ్యవసాయం మీద దృష్టి పెట్టవా రేవంత్ రెడ్డి అంటే వలసల మీద దృష్టి పెట్టిండు. పక్క పార్టీ వాళ్ళని జాయిన్ చేసుకున్నందుకు ఇళ్ళకి తిరుగుతుండు. మొన్న కేశవరావు ఇంటికి పోయిండు, దానం నాగేందర్ ఇంటికి పోయిండు, మొత్తం రాజకీయ పార్టీల ఇళ్ల చుట్టూ తిరుగుతున్నాడు. ముఖ్యమంత్రి నువ్వు వ్యవహారం నడుపుతావా, రాజకీయాలు చేస్తావా? కాంగ్రెస్ పార్టీ ఇవాళ ప్రజల్ని 4 నెలల కాలంలో నానా తిప్పలు పెట్టింది. 100 రోజుల్లో ఇచ్చిన హామీలు అమలు చేయలే. ఇప్పుడు కూడా మోసపోయి మళ్ళా కాంగ్రెస్ కోటేసినాం అనుకో, 5 ఏళ్ళు గోస పెడుతుంది, 5 ఏళ్ళు గోస ఉంచుకుంటది మనం. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ వాడికి సురుకు పెడితేనే ఇవన్నీ ఒక్కటొక్కటి గట్టిగా అమలు అవుతాయి. 4 నెలలు రైతు బంధు అంటే పెట్టుబడి సాయం, అవి నాట్లకో దుక్కి మందుకో కలుపుకో పనికి రావాలి. పంట కోతకొచ్చినా ఇంకా రైతు బంధు పురాగ పడకపోయా, వడ్లు కల్లాలకొచ్చినా పడకపోతే అది రైతు బంధు అవుతుందా? కేసీఆర్ ఉండగా కరోనా వచ్చింది 2 ఏళ్ళు. కరోనా కష్టకాలంలో కూడా టైం మీద మన కేసీఆర్ రైతు బంధు అందించిందా లేదా అని నేను అడుగుతా ఉన్నా. మనం ధైర్యంగా ఉండండి, మేము విడిచిపెట్టాం కాంగ్రెస్ను. ఇవాళ మీరందరు కలిసి మా లెక్క 39 మంది ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ పార్టీ గెలిపించింది. మేము ఈ కాంగ్రెస్ వాళ్ళు నిద్రపోనీయం. ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన ప్రతి హామీ అమలు చేసేదాకా అసెంబ్లీలో రోజు చెడు కూడా ఆడతాం, ఎంబడబడతాం. ఇలా కాంగ్రెస్ వాళ్ళు ఏమో కోర్టు రాజకీయాలు, బీజేపీ వాళ్ళు ఏమో ఈడీ రాజకీయాలు. బీజేపీకి నచ్చితే దోస్తి, లేదంటే ఈడీ, నచ్చితే జోడి, లేదంటే ఈడీ. బీజేపీ వాళ్ళతో షేక్ హ్యాండ్ ఇస్తే జోడి, కాదన్నాం అనుకో ఈడీ వస్తుంది తెల్లారిగా. ఇగో ఇది ఈ దేశంలో జరుగుతున్న రాజకీయాలు.